ఏమి ఫలం?
గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు,
గోవిందా
మనకు కొడుకులు పుట్టారు.
కొలుముద్ధరించను. అవును కదా బామా?
కుల గోత్రమెత్తి పాడటానికి ఆడబిడ్డ లేదు, మనకు ఆడబిడ్డ లేదు.
ఓటమెక్కి ఓ పాడడానికి ఆడబిడ్డ లేదు.
నాదా ప్రాణేశ్వర, ఇన్ని కలిగిన మన పాలిగొండాపురి పట్టణమున కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
భామ గుణమదేవి పాలుగుండపురి పట్టణమున ఆహా అవును కదా బామా,
కులగోత్రమెత్తి పాడటానికి ఆడబిడ్డ సంతానము లేక మనమ్మను చింతపోవచ్చునన్నాదా ప్రాణేశ్వర.
పాడడానికి లేక భామ గుణమదేవి మెచ్చి
ఆచారము మెచ్చి మనకు ఆడబిడ్డ సంతానం ఇచ్చినమ్మ ప్రాణేశ్వర.
భామ గుణమదేవి నీ ఆజ్ఞాచారమైన వెలువెట్టరా జలగైన బయలుదేరదామా బామా?
ప్రాణేశ్వర, ఆహా, మనమిద్దరమేనా?
అవును బామా, నీ ఆజ్ఞాచారమే బామా.
మన మహామంత్రి కూడా పిలిపించండి.
ఓ నీ మహామంత్రి, ఏయ్ నేను నా భార్య ఆ యొక్క అరణ్యవాసం బయలుదేరుతున్నాం, ఆడబాల సంతానం వరం పొంది వద్దామని.
పా భార్య ఎలా ఆడబిడ్డ కోసం అరణ్యవాసం పోతాను.
అవునురా,
ఎలా ఆయమ్మని తోడుకున్న అప్ప కాంపౌండ్ లేకపో.
అలా కలిగిన వారు ఆరు మంది కొడుకులు ఉన్నారు.
ఆరు మంది కొడుకులు పుట్టించినావు, ఒక ఆడబిడ్డను పుట్టించుకోలేవా?
ఎట్లయినా దేవుని వరం చేత ఆడబిడ్డ కావాలని.
ఏమి నీకు స్విచ్ ఆఫ్ ఏమే
లే, ఎవరికి పోయి స్విచ్ ఆఫ్?
అంటివే.
ఎవరికి మాకైతే ఎట్లాడవంతా
అంటే ఏది ఏ విధంగా అయినా ఆడబిడ్డ దేవుడి వరమనే కావాలని ఎట్లయినా కానీ బాగా తిరుగుతాయి ఇప్పుడు నీకు.
ఏ దేవుని వరైనా ఆయన. ఊరా, ఏయ్ నీవు రావను పదా.
అలాగే బయలుదేరదాంపా. పదా.
పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైన మాయినాడే రెడ్డి, ఒకటి రెండు మూడో మడల్లదా చిన్నాగిరెడ్డి నేనా, రెండు మూడు ఐదు మడల్లదా భార్య భర్తలు రా, అరణ్యవాసము దారి పడితే మీ భార్య భర్తలు రా మేము. ఏయ్ అరణ్యవాసము దారి పడితే మీ భార్య భర్తలు రామంది. ఆహా పాముల కూడా పాలబోసారా చిన్నాగిరెడ్డి. ఏయ్ చీమల కూడా చక్కెర వేసా చిన్నాగిరెడ్డి.
ఎన్ని నోములు నోచిన గాని ఆడబిడ్డ లేదే. ఓరి ఎన్ని పూజలు చేసిన గాని ఆడబిడ్డ లేదే మాకు. ఓరి ముక్కోటి దేవత పూజ చేసిన ఆడబిడ్డ లేదే. ఓరి గోవింద నారాయణమన్న ఆడబిడ్డ లేదే మాకు. ఓరి మహమ్మద్రి, ఈ అరణ్యవాస మార్గమున నా భార్య ఎందుకు దుఃఖం ఉన్నది కదరా భామా కొండమదేవి. దేవదేవా
ఓ ప్రాణనాదా,
ఏమిటి బామా?
నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి ఈ అడవిలోనా.
గోవిందా
అయ్యో నా ప్రాణనాదా,
భామా
గోవింద ఊపిన చేతులు వాపులొచ్చాని నా ప్రాణనాదా.
గోవిందా.
ఓ ప్రాణనాదా,
అవును కదా బామా, ఊపిన చేతులు వాపులెచ్చానే.
నాదా ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గమున నీ విని వెంట నడిచి నడిచి నడిచిన కాళ్ళు తొడబడుతున్నవి, ఊపిన చేతులు వాపులుస్తున్నవి, చూసిన కన్నులిక మైకముస్తున్నవి.
భామ కొండమదేవి, మార్గమున నడిచి నడిచి అవును కదా బామా. ఆహా అవును
ఇకెంత మాత్రమే నేను నీ వెంబడి నేను నడవచాలని ప్రాణేశ్వర.
భామ కొండమదేవి, ఈ అరణ్యవాస మార్గమున నీవు నా వెలవెంట నడవలేనట్టున్నావు కదా.
ప్రాణేశ్వర, ఆహా అవును నాదా.
అలా వృక్ష కిందన కాసేపు ప్రవలించి విశ్రాంతి గైకొని అటు పిమ్మటైన కవులు వేటి రాజ్యాలకైనా బయలుదేరుదామా బామా?
ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యములో అలా కనిపించిన వృక్షము కింద పవలించిన క్రూర మృగములు వచ్చి ప్రాణహాని కలిగిస్తాము.
ఏమిటి బామా? అరణ్యములో ఆహా అవును కదా, అవును.
మన మహామంత్రి పిలిపించి ఖబర్దారుగా కావలి పెట్టించు.
నీ
ఇల్లు కుంచర్ల పైన చమంతాలాడవే మీరా. ఓ పోరా చేపల దేరా బండగేసి రుద్దర మొగుడా సడ్డిగేసి తోమర మొగుడా చేపల నాకు చారు నీకురా వల్లూరి మొగుడా వయ్యారి మొగుడా చేపల నాకు చారు నీకు.
అప్పారెడ్డి, ఆ నువ్వు నీ భార్య తిరిగి తిరిగి అది నేను చూసుకోనుందినా.
అవురే మహామంత్రి, నేను నా భార్య ఏ కర్ణవాసం అంతా తిరిగి తిరిగి ఇంకెట్లా?
నేనున్నప్ప నాకు భీము స్టోర్ భీము.
ఏం భీము? కొండంత రెడ్డుండగా నీకు ఎందుకురా భయము?
కొండంత రెడ్డి ఉంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
కొండ కింద ఉండేదానికి నిన్ను పెట్టుకోనేదే.
నేనున్నప్ప
లే ఏంటి వస్తా, చంద్రాయుధము తీసుకో.
చంద్రన్నకి ఎంత పొడి ఉందా?
లే చంద్ర అన్నది కాదురా, చంద్ర ఆయుధం మనకి ఖడ్గము.
ఓ నీ మగమ్మ సీతారం కట్టేమో జోరకొచ్చి పెయింట్ పోసినావు,
లే వంశపార పరిగిన వస్తున్న ఆయుధం అది,
తెగుతుందా?
పదినెక్కువ.
ఈ పొద్దంతా దుద్దుకుంటే రేపు బబ్బు వచ్చి మన్నాడు పగిలిపోతుంది.
లే ఏమి
ఓ పని చేద్దాం పదా, నీకు భయం వద్దు నాకు భయం వద్దు, పద ఇద్దరు చెర పక్కన పనుకుందాం.
వాటిని లే
తల్లకాడ నువ్వు, కాళ్ళకాడ
కావాలండు బాయ్.
మళ్ళా నేను,
మేమిద్దరం వెళ్ళిపోతాం మళ్ళీ మనకో.
మళ్ళా
అయ్యా
మళ్ళా
వాడు కొంచెం పనుకోనేనండి. ఏంది పడుకున్నదా? లే
ఆయమ్మకేం భ్రమ, ఈ నా కొడుకు ఏడప ఈడ సైడ్ వాళ్ళు కట్టమంటే గట్టిన జుడు చల్లికి ఎట్లా
ఎవరురా ఆడగట్టల్లా?
ఇంకెట్లా లోపల మీ వాళ్ళని అక్కడ పంపించరప్ప. ఫోనేమో. మరి అదేవిధంగా బొల్లకమన ఆడపిల్లల్ని చాలా చిన్న చూపు చూస్తుంటారండి. మగబిడ్డ మా భాగ్యంగా చూస్తున్నారు. ఆడబిడ్డలు లేకుంటే మగబిడ్డలు ఎక్కడి నుంచి జన్మిస్తారు? ప్రతి ఆడబిడ్డను కూడా మగబిడ్డలతో సరిసమానంగా చూడాలని తల్లిదండ్రులకు వినిపిస్తూ అలనాటి ఆడబిడ్డ ఆరాధన ఎలాగున్నదనగా, ఆహా ఆహా ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టేనని అమ్మా జష్టతనంటున్నారా, ఈ పడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడుని అంటున్నారా, తల్లి పాడుని తిడుతున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణులనేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడబిడ్డ పాట పాడతాను, ఇంకెవరన్నా నూరు రూపాయలు కొట్టండి సార్. పలక బలపం బట్టి అమ్మా బడికి పోతున్నట్టే ఆడపిల్లైనందుకు అమ్మా చదువెందుకు అంటున్నారా, చదువెందుకు అంటున్నారా, తల్లి సందెందుకు అంటున్నారా, చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదేమ్మా నాకేమో చదువెందుకు అంటున్నారా. ఆ ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా? లక్షణ కట్నాలు తల్లి ఎట్లా ఇస్తానని కడుపులోనే ఆడబిడ్డలంటేనే కరగదీస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకున్న సృష్టికి మూలమేది, రేపేమో జాతికి మార్గమేది? ఆ ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇట్లా పనుకుంటే బెడ్లు పడతారేమక, మగోడు అన్నాక కాల్లో చేయేస్తే బెడ్లు పడతాయి. ఈ జైడు ఎవరిని నమ్మడి అట్లా బెడ్లు పుట్టేది. మహారాజా మహారాజా చిన్నాగిరెడ్డి అడవిలో బొర్రేగల మొక్కల్లో దొరుకుతాండాయి.
మొక్కలు దొరకటే ఏం చేస్తున్నావు? లే మహమ్మద్రి, నేను నిద్రలేచి ఉన్నా కదా,
ఎన్నని చంపుతా? అవునులే, పుట్టిన బిడ్డలు నిలబడుకుంటే అవుతారా?
పండుకుంటే ఎట్లయితారా? ఇంకెట్లా మాకు తెలుసులే వాయ్. మహమ్మద్రి, ఈ అరణ్యవాస మార్గం నేను నిద్రలేచి ఉన్నా కదా, మేము ఇంకా నిద్రలేచిందో లేదో ఒకసారి పోయి లేపోనైనా.
అవునులే, నాకు లేదులేప్పా.
ఏ లేపో అని చెప్పినా నాకు తెలిసిపోరా. లే లేపు నువ్వా. ఏం చేస్తున్నావురా?
లేపమంటివా?
లేపో.
లేపుతాను.
లేచినా
అప్పుడే లేచిందా? చెల్లికే ఉండట్లా. ఓ
లేచినా లేదేవరి వైపా లేపర బిర్యానీ.
అర్థం లేచింది ఉండుపా.
మొన్న నా కొడుకు అట్లేనమ్మా లేపేది. నేను లేపు చూపిస్తా చూడు.
నీకున్నా
ఏ అయ్యా మామా లేయ్యా, మామా లేయ్యా, అట్లనే రా.
అట్లా ఏమే లేయ్యా అయ్యా
మొన్న నా కొడుకు అట్లేనా నేననల్లా, నువ్వు అమ్మగారు అనాలరా.
నేను అట్లా అమ్మగారు కన్ను ఎక్కువ
అయ్యో
ఏమో డైరీ ఎంత ఉంది రేపా.
సుమారుగా
మా మా అయ్యా మా ఓపా మా అమ్మ చచ్చిపోయి
నైనా నడిచి నడిచి ప్రవలించుంటుంది నా భార్య.
మా మా
పై చేతిలో రాసది వైప అయ్యా. అయ్యో దయచేసిరప్ప.
అమ్మా ఇంకా కొంచెం ఉంటే బాగున్నా లే. అమ్మడాలు పెట్టి కొడతారు అయిపో చేసే కష్టానికి నీకు.
నిద్ర వచ్చేసింది నేను.
నీకేంటికి రాదమ్మా, మంచి మంచి వాళ్ళని జాత చేసినావు.
పాప విషయం ఏ ఎక్కడ పోయేది ఆయన కావులే.
నాదా ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యమును పవలించుండగా ఎక్కడ
ఏమిటి మామా ప్రవలించి ఉండగా?